Alcohol తాగితే క్యాన్సర్ వస్తుంది, ఈ విషయం మీకు తెలుసా? మనలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ మందికి ఈ విషయం తెలియదు. సో చాలామందికి స్మోకింగ్ చేస్తే రేడియేషన్ వల్ల క్యాన్సర్ వస్తుందని తెలుసు, కానీ ఆల్కహాల్ అనేది మూడో most common reason for cancer. Alcohol అనేది తాగడం వల్ల మనకి ఏడు రకాలైన క్యాన్సర్లు వస్తాయని స్టడీస్ చెప్తున్నాయి. So oral cavity, larynx, pharynx, oesophagus and even liver, pancreas and colon cancers. ఈ క్యాన్సర్ రిస్క్ అనేది ఏ టైప్ ఆఫ్ ఆల్కహాల్ తాగుతున్నారు దాని మీద అసలు డిపెండ్ అయి ఉండదు. అది మీరు బీర్ తాగుతున్నారా, విస్కీ తాగుతున్నారా, లేకపోతే వైన్ తాగుతున్నారా. సో ఫిమేల్స్లో కనుక రోజుకి ఒక డ్రింక్ పర్ డే కనుక తాగితే వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది టెన్ పర్సెంట్ ఎక్కువగా చూశారు. అదే టూ డ్రింక్స్ కనుక తాగితే థర్టీ పర్సెంట్ వరకు గమనించారు. అంతేకాకుండా టూ డ్రింక్స్ కంటే అంతకంటే ఎక్కువ ఆల్కహాల్ కనుక తీసుకుంటే మనకి ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ అనేది ట్వంటీ పర్సెంట్ ఎక్కువ అవడాన్ని గమనించారు. సో ఈ ఆల్కహాల్తో పాటు మనం స్మోకింగ్ కూడా చేస్తే ఈ క్యాన్సర్ రిస్క్ అనేది డబల్ అవుతుంది. అసలు ఆల్కహాల్ అనేది క్యాన్సర్ని ఎలా కాజ్ చేస్తుందో తెలుసుకుందాం. ఆల్కహాల్ తీసుకుంటే మన బాడీలో ఎసిటాల్డిహైడ్ అనే ఒక ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఇది క్యాన్సర్కి కారణం. అంతేకాకుండా ఆల్కహాల్ ఫిమేల్స్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ చేసి బ్రెస్ట్ క్యాన్సర్కి రిస్క్గా మారింది. మీరు ఎంత ఎక్కువ తీసుకుంటే ఈ క్యాన్సర్ రిస్క్ అనేది అంత ఎక్కువ అవుతుంది. ఆల్కహాల్ అనేది ఒక పార్టీ డ్రింక్ కాదు, దీంట్లో హిడెన్ క్యాన్సర్ రిస్క్ ఉంది. So there is no safe limit of alcohol. Even small అమౌంట్స్లో కూడా తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.